హాయ్ అండి, నమస్తే. మరో లంచ్ బాక్స్ రెసిపీతో వచ్చేసాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, స్పైసెస్ ఎక్కువ లేకుండా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినే కొత్తిమీర రైస్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒకసారి ఈ విధంగా లంచ్ బాక్స్ చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా పిల్లలు తింటారు. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి మూడు వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత శుభ్రం చేసుకున్న ఒక కొత్తిమీర కట్ట వేసుకోవాలి. హాఫ్ లెమన్ ఇందులోనే స్క్వీజ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పేస్ట్ లాగా చేసుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పేస్ట్ ఈ విధంగా రెడీ చేసుకోవాలి. వాటర్ వేసుకొని ఈ విధంగా చేసుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. మీకు కావాలంటే గీ కూడా వేసుకోవచ్చు ఆయిల్ ప్లేస్లో. ఇంకా ఆయిల్ గీ కూడా కలిపి వేసుకోవచ్చు. గీ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకొని ఆయిల్తో మాత్రమే చేసుకోండి. కొంచెం ఆయిల్ వేడయ్యాక ఇందులో ఒక మూడు వరకు ఇలాచీ వేసుకోవాలి. ఇంకా ఒక నాలుగు లవంగాలు వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా ఇందులోకి వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులో మీకు కావాలంటే పసుపు వేసుకోండి, నేనైతే వేయట్లేదు. ఇలాగ ఆయిల్ సపరేట్ అయ్యాక ఇందులో రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకున్నాక ఇందులో ఉడికించిన అన్నం వేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ వేస్తున్నానని ఇదే వేసుకోవాలి అనుకోవద్దు. నార్మల్గా డైలీ మనం యూజ్ చేసే రైస్ వేసుకోవచ్చు. ఇంకా ఇంట్లో అన్నం మిగిలిపోతే ఈ విధంగా కూడా చేసి పెట్టేయండి, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. అన్నం కూడా వేసుకున్నాక అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా బాగా కలుపుకున్నాక ఇందులో అరచెక్క నిమ్మరసం స్క్వీజ్ చేసుకోండి. మీకు కావాలి అనుకుంటే లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేసే ముందు నెయ్యి కూడా వేసుకోవచ్చు, ఒక టీ స్పూన్ వరకు. నేనైతే వేయట్లేదు నెయ్యి, మాకు ఇలాగే ఇష్టం కాబట్టి. మీకు కావాలంటే వేసుకోండి. నిమ్మరసం వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, పిల్లలు చాలా అట్రాక్ట్ అవుతారు ఈ రైస్కి, మంచిగా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూసారు కదా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే అయిపోయింది. స్పైసెస్ కూడా మనం ఎక్కువ యూజ్ చేయలేదు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్లోకి ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో అన్నం మిగిలిపోయినప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకైతే చాలా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్లో చాలా లంచ్ బాక్స్ రెసిపీస్ ఉంటాయి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks.
For watching. Bye.